సూర్యప్రణవ పతంజలి యోగ విద్యా సంఘం అధ్యక్షురాలు తంగి స్వాతి ఆధ్వర్యంలో ఆదివారం సాయంత్రం శ్రీ సూర్యనారాయణ స్వామి దేవస్థానంలో నూట ఎనిమిది సూర్య నమస్కారముల కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా పాల్గొన్న మహిళా నారీ శక్తి పురస్కార అవార్డు గ్రహీత పడాల భూదేవి మాట్లాడారు.
ఆవిడ ఆ, వాళ్ళ అంటే చాలా ఆవిడకైతే చాలా స్టోరీ ఉంది, నా దగ్గర అయితే చెప్పారు. మేడం గారికి పద్నాలుగు సంవత్సరాల్లోనే పెళ్ళి అయిపోయింది. పెళ్ళి అయిపోయిన తర్వాత వాళ్ళ హస్బెండ్ వదిలేశారు. ముగ్గురు పిల్లలు ఆడపిల్లలు పుట్టారు అనేసి వాళ్ళ హస్బెండ్ ఆమె వదిలేశారు. ఆవిడకి ఏమీ తెలియదు అసలు. ఈ రోజు ఇలా మాట్లాడుతుందంటే ఆవిడకి ఆ ధైర్యం వచ్చింది. అంటే ఏదైనా మనకు ఒక దెబ్బ తగిలితేనే మనకు ఒక ఒక ఏం చెయ్యాలో అన్న ఒక ఆలోచన అయితే వస్తుంది. ఆవిడ అవన్నీ ఎన్నో ఆటుపోట్లని ఎదుర్కొంది. అనకూడదు కానీ తినడానికి ఫుడ్ కూడా ఆవిడకి లేదు. అలాంటప్పుడు పాపం వ్యవసాయం చేసుకొని మన ఏమన్నా మిల్లెట్స్ అవి పండిస్తూ నెరల మండలంలోని ఎంతో మందికి ఆవిడ ఉపాధి అయితే కల్పిస్తున్నారు. జూట్ మిల్ పెట్టారు. చాలా మంది మహిళలకి, భర్త వదిలేసిన వాళ్ళకి, అలాంటి చాలా మంది మహిళలకి, డబ్బులు లేని వాళ్ళకి, వాళ్ళందరినీ తీసుకొచ్చి నేను అక్కడికి వెళ్ళి చూశాను. నిజంగా ఆవిడ ఎంత గ్రేట్ అంటే ఆవిడని చూసి మన రాష్ట్రపతి ఆవిడకి అవార్డు ఇచ్చిందంటే ఎంత గ్రేటో చూడండి. నారీ శక్తి అవార్డు మహిళా మహిళా దినోత్సవం రోజు ఇచ్చారు. యాక్చువల్ గా మార్చి ఎయిత్ మహిళా దినోత్సవము. ఆ ముందు వారం రోజులే మనము ఆమెను ఇన్వైట్ చేసాము. చాలా ఆనందంగా ఉంది. అంటే అలాంటి ఆ వాళ్ళకి ఇన్స్పిరేషన్ కావాలి. ఇక్కడ ఉన్న జనాల్లో కూడాను చాలా మంది లేడీస్ ఎంతో ఎన్నో ఇబ్బందులతో సఫర్ అవుతారు, బయటికి చెప్పుకోరు. ఈవెన్ మీరు ఇప్పుడు యోగా చేయడం వల్ల, మీరు బ్రీతింగ్ చేయడం వల్ల మీరు కొంచెము మైండ్ని సెట్ చేసుకొని ఆ టెన్షన్ ఇరిటేషన్ తగ్గిస్తున్నారు. కానీ ఎంతో మంది కూడా ఆవిడలాగా ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి నేను ఈ రోజు ఆవిడ ఇక్కడ తీసుకురావడం అయింది. ఒకటి టైం లేదు, మాకు టైం లేకుండా వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కాబట్టి thank you madam, thank you so much.